నమస్తే, నా పేరు Sanjay Pulipaka. Global Perspectives కార్యక్రమానికి స్వాగతం. ఇటీవల జపాన్లో లిబరల్ డెమోక్రట్ అధికారంలో ఉన్నటువంటి లిబరల్ డెమోక్రటిక్ పార్టీ షిగేరు ఇషిబాని కొత్త నాయకుడిగా ఎన్నుకోవటం జరిగింది. ఆయన వచ్చే వారం ప్రధానమంత్రిగా పదవీ ప్రమాణం చేయబోతున్నారు. జపాన్ పార్లమెంట్ డైట్లో నాలుగు వందల అరవై ఐదు సీట్లు ఉన్నటువంటి హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్లో అధికారంలో ఉన్నటువంటి ఎల్డిపి కూటమికి దాదాపు రెండు వందల తొంభై సీట్లు ఉన్నాయి. ఇంత పెద్ద మెజారిటీ ఉండి అధికారంలో ఉంటున్న పార్టీ కొత్త నాయకుణ్ణి ఎందుకు ఎన్నుకోవాల్సి వచ్చింది? ఇటీవల పొలిటికల్ డొనేషన్స్, పొలిటికల్ ఫండింగ్ విషయంలో అవకతవకలు జరిగాయని వచ్చిన ఆరోపణలకు ప్రతిస్పందిస్తూ ఇప్పుడు అధికారంలో, ఇప్పుడు ప్రధానమంత్రిగా పనిచేస్తున్నటువంటి ఫుమియో కిషిడా పదవి విరమణ చేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పార్టీలో అంతర్గత ఎన్నికల్లో షిగేరు ఇషిబాని ప్రధానమంత్రి అభ్యర్థిగా ఎన్నుకోవటం జరిగింది. అరవై ఏడేళ్ల షిగేరు ఇషిబాకి చాలా రాజకీయ పరిపాలనా అనుభవం ఉంది. పార్టీ శ్రేణులపై మంచి పట్టు ఉన్నట్టు పేరు. తన సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆయన డిఫెన్స్ మినిస్టర్గా చేశారు. అంతేకాదు, వ్యవసాయ రంగాన్ని విధానాలపై కూడా ఆయనకి మంచి పట్టు ఉందని పేరు. షిగేరు ఇషిబా అనుసరించబోయే విధానాలు ఎలా ఉంటాయి? ఒక న్యాయబద్ధమైన వ్యవస్థలో ఒక సామాన్యుడు నవ్వుతూ జీవించే విధంగా వ్యవస్థను, సామాజిక వ్యవస్థను రూపొందించాలన్నది తన కోరికని పేర్కొనటం జరిగింది. షిగేరు ఇషిబా ప్రగతిశీల విధానాలను అవలంబిస్తారని, అంతేకాకుండా మహిళా సాధికారత కోసం నిరంతరం ప్రయత్నించే అవకాశాలు ఉన్నాయని వివిధ మీడియా అవుట్లెట్లు చెప్పటం జరిగింది. ఆర్థిక అభివృద్ధి కోసం వేజెస్ అంటే వేతనాలు కానివ్వండి, జీతాలు కానివ్వండి పెంచటమే కాకుండా ఒక సామాన్యుడికి అవసరమైనటువంటి నిత్యావసర వస్తువులపై పన్ను భారం, సేల్స్ ట్యాక్స్ తగ్గించాలని ఆయన ప్రతిపాదిస్తున్నారు. అణుశక్తి కాకుండా విద్యుత్ ఉత్పాదన కోసం విండ్ పవర్, సోలార్ పవర్ వంటి ఇతర మార్గాలను ఎన్నుకోవాలని ఆయన వాదిస్తున్నారు. అంతర్జాతీయ రాజకీయాలకు వస్తే చైనా దూకుడుకి సమర్థవంతంగా ఎదుర్కొనే విధంగా భద్రతా, విదేశాంగ విధానాలు రూపొందించే అవసరం ఉందని, ఆసియా ఖండంలో భావ సారూప్యత కలిగిన దేశాలతో కలిసి ఒక సైనిక కూటమిని తయారు చేయాలని ఆయన వాదిస్తున్నారు. భారత్ ఆర్థిక అభివృద్ధిలో జపాన్ పెద్ద పాత్ర పోషిస్తోంది. ట్రాన్స్పోర్ట్ రంగంలో, అటు రోడ్స్ కానివ్వండి, బ్రిడ్జెస్ కానివ్వండి, రైల్వే నెట్వర్క్స్ కానివ్వండి, ఇలాంటి అన్ని చాలా వాటిల్లో జపాన్ పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ చేయటం జరిగింది. అంతేకాదు, మన ఆటోమొబైల్ ఇండస్ట్రీ రూపురేఖలు మార్చడంలో జపాన్ పెద్ద పాత్ర పోషించింది. షిగేరు ఇషిబా నాయకత్వంలో కూడా భారత్ జపాన్ సంబంధాలు బలపడతాయని ఆశిద్దాం. తొందరలోనే మరి Global Perspective కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు good bye, good luck, thank you.